ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
మన మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అని ఏపీ ముఖ్యమంత్రి Pawan Kalyan అన్నారు. దీంతో ఒక్కసారిగా దక్షిణాది రాష్ట్రాలు భగ్గుమన్నాయి. ఒకప్పుడు హిందీ గోబ్యాక్ అనే నినాదాన్ని ఇచ్చిన పవన్ ఇప్పుడు ఏ మేరా జహా అంటూ హిందీ రాగం ఎత్తుకున్నాడు. ఈయన వ్యాఖ్యలు పొలిటికల్ వర్గాల నుంచే కాకుండా అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి పీకేను తప్పుబడుతూ కామెంట్లు వస్తున్నాయి. పవన్ వ్యాఖ్యల్ని సమర్థించడానికి జనసేన సోషల్ మీడియా వింగ్ కూడా కింద మీద పడుతోంది. పొలిటికల్ జోక్ ఆర్పీకే అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. కేవలం కొన్ని గంటల్లోనే పవన్ కు కౌంటర్గా 10 లక్షలకు పైగా ట్వీట్లు పడ్డాయి. తాజాగా Prakash Raj కూడా స్పందించారు. గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన రాజభాష విభాగం స్వర్ణోత్సవ సమ్మేళనం కార్యక్రమంలో పవన్ చేసిన వ్యాఖ్యలపై Prakash Raj మండిపడ్డారు. ఈ రేంజ్కి అమ్ముకోవడమా, చిచి, జస్ట్ ఆస్కింగ్ అనే హ్యాష్ ట్యాగ్తో ట్విట్టర్లో ఫైర్ అయ్యారు. దీంతో Prakash Raj కూడా చాలామంది సపోర్టుగా ఆయన చేసిన పోస్ట్ను షేర్ చేస్తున్నారు. ఇదే సమయంలో హిందీ భాషపై గతంలో పవన్ వేసిన ట్వీట్లు, మాట్లాడిన మాటల్ని వైరల్ చేస్తున్నారు. అప్పుడేమో హిందీ గోబ్యాక్ అని పిలుపునిచ్చిన పవన్ ఇప్పుడు కేవలం కేంద్రంలోని బీజేపీ అజెండాను మోస్తున్నట్లు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కాగా దాదాపు 29 ప్రాంతీయ భాషల్ని హిందీ మింగేసింది. 1955లో వచ్చిన భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రతిపాదన ప్రకారం మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల అధికారిక భాషగా హిందీని పేర్కొంది. ఒక భాషకు అంత విస్తారమైన ప్రాంతాన్ని కేటాయించడం ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేసిన వారిలో బిఆర్ అంబేద్కర్ కూడా ఉన్నారు. ఎందుకైనా మంచిది, యూపీని 4 భాగాలు చేయాలని ఆయన అప్పుడే సూచించారు. ఇప్పుడు అంబేద్కర్ భయపడినట్టే జరుగుతోంది. గడిచిన 70 ఏళ్లలో భోజ్పురి, మైథిలి, గడ్వాలి, అవధి, బ్రజ్లతో సహా దాదాపు 29 స్థానిక భాషల్ని హిందీ మింగేసింది. అది అక్కడితో ఆగలేదు, ఇప్పుడు ఏకంగా ఇండియాను మింగడానికి సిద్ధమైంది. అందుకే హిందీ భాషను మాపై రుద్దకండి అంటూ కామెంట్లు పెడుతున్నారు.